చేసినా కూడా నిజంగా ఏదన్నా అసలు దొంగని పట్టుకున్నా సరే జనం నమ్మరేమో అనిపిస్తుంది.
అంతే కదా! హ్మ్.
జనం నమ్మరు నిజంగానే.
అవును.
ఎందుకంటే ఈ ఇట్లాంటి కథలు చూశాక ఇప్పుడు వీటిట్లలో ఎవరిని నమ్మించాలి? తెలుగుదేశం కార్యకర్తకి సంతృప్తి, వాళ్ళు ఏం తిట్టాలో jagan తిట్టడానికి ఒక ప్లాట్ఫామ్ ఇచ్చారు. వాళ్ళని ఇది చూపించకపోయినా వాళ్ళు తిడతారు కదా, తెలుగుదేశం సింపతైజరు వాళ్ళు. నువ్వు చూపించినా చూపించకపోయినా jagan చెడ్డోడు అని అంటారు కదా.
హ్మ్. అంతే. హ్మ్.
ఇప్పటిదాకా వాళ్ళు నిన్ను చూసి గర్వపడ్డారు.
హ్మ్.
ఏమని, మావాడు చూడండి, మా వాళ్ళు ఉన్నా సరే లోపలేశారు, ఇది మా వాడి గొప్పతనం అన్నారు.
హ్మ్. హ్మ్.
గుడ్, మనం కూడా అదే అన్నాం.
అవును.
వైసీపీ అట్లాంటి వాటిట్లో ఫెయిల్ అయ్యింది, వీళ్ళు సక్సెస్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
అంతవరకు ఆ లెవరేజ్ మెయింటైన్ చేసి ఉండాలి, ఆ మైలేజ్ మెయింటైన్ చేసి ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును.
తప్పు చేసింది మనోడైనా సరే అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు కృష్ణ యాదవ్ లాంటి వాడిదైనా మనం మాట్లాడుకున్నాం కదా, తప్పు చేసినప్పుడు తప్పుని వెనకేసుకురావడం కాకుండా తప్పు చేసినోడు మావాడైనా యాక్షన్ తీసుకుంటున్నాం అనేటటువంటి ఫీలింగ్ క్రియేట్ చేస్తున్నారు.
అవును. హ్మ్.
అప్పట్లో అదేదో సోషల్ మీడియా అతను భారతి గారి గురించి తిట్టినప్పుడు ఒక అతను ఇట్లాంటి అనుకుంటే వెంటనే అతన్ని వెంటనే రిలీజ్ చేస్తారు.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
అతనికి మీదన ఎవరో మాట్లాడని వేరే వాళ్ళ మీద కేసులు పెట్టి జైళ్ళలో ఉంచారు.
హ్మ్.
సరే, అదేదో చిన్న ఇష్యూ లేకపోతే ఏది డైవర్షన్ అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఇది అట్లా కాదు, పెద్ద ఇష్యూ.
అవును.
ఇప్పుడు జనార్దన్ రావు అనేవాడు తెలుగుదేశం కార్యకర్త కాదా, నాయకుడా కాదా?
హ్మ్. అవును.
జయచంద్రారెడ్డి అనేవాడు తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేశాడా లేదా?
అవును.
వీళ్ళిద్దరూ కలిసి వ్యాపారం సౌత్ ఆఫ్రికాలో నడుపుతున్నారా లేదా?
హ్మ్.
వీళ్ళిద్దరిని పట్టుకున్నది అనుకోకుండా నేను ఆ రోజునే